ఈరోజు కోటగిరి గ్రామంలోని ఇరిగేషన్ సంబంధించినటువంటి కాలువల భూములు కబ్జా అవుతున్నాయి. ఈ కబ్జాని సిపిఐ పార్టీ దృష్టికి రావడంతో ఈరోజు సిపిఐ పార్టీగా బృందంగా వచ్చి పరిశీలన చేస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఏదైతే నిజాం సాగర్ కెనాల్ సంబంధించి D28/1/2 canal ఏదైతే ఉందో, ఈ కెనాల్ ద్వారా ఏదైతే ఈ కెనాల్ ద్వారా వందలాది ఎకరాల రైతుల పంట భూములకు సంబంధించిన పోవాల్సిన నీళ్లు కొంతమంది దుర్మార్గులు, కొంతమంది వ్యక్తులు కొన్ని శక్తులను అడ్డం పెట్టుకొని ఈరోజు పట్టపగలు కూడా యథేచ్ఛగా ఈ కెనాల్ బౌండరీ భూములను ఈరోజు కబ్జా చేస్తూ ఉన్నారు. దీనిపైన సిపిఐ పార్టీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే కబ్జా గురవుతున్నటువంటి ఈ కాలువకు ఇరువైపులా, ఆ వైపున ఈ వైపులా ఉన్నటువంటి ఏదైతే కబ్జా గురవుతుందో అవన్నీ కబ్జా నుంచి మన కాలువని రక్షించాలని చెప్పేసి, రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈ రోజు ఇరిగేషన్ అధికారులు మొద్దు నిద్రలో ఉన్నట్టుగా కనబడతా ఉంది. ఈ కెనాల్ పైన గత 2-3 సంవత్సరాల క్రితం కూడా ఒకసారి పరిశీలన చేసిన పరిస్థితి కూడా ఉన్నది. ఈరోజు ఇలాంటి భూములను కబ్జా చేసుకుంటూ పోతా ఉంటే రైతుల పొలాలు ఒక్క సుక్క నీళ్ళు కూడా పంట పొలాలు రాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇరిగేషన్ అధికారులు ఇప్పటికైనా మీరు మేలుకొల్పండి. అమ్మే అమ్మలకు ఆశపడి మీరు ఫ్యాన్ల కింద కూర్చుంటే రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అదే కాకుండా కోట్లాది రూపాయల విలువ చేసే ల్యాండ్ ఈరోజు గద్దల పాలయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు మేలుకోండి, తొందరగా స్పందించి దీనిపైన సర్వే చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా సంబంధిత శాఖ అధికారులకు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. హెచ్చరిక.